ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా మనది అప్రూవల్ అయిపోయింది, జీవో కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు పరిగెత్తే అభివృద్ధి కాదు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీని ఇంకా ఇప్పుడు డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ పోతుంది, నూట యాభై కిలోమీటర్ల స్పీడ్ పరిగెత్తించే బాధ్యత నాది. స్పెషల్ గ్రేడ్ అంటే మీకు అర్థం కాదు దాని దాని బలం ఏందనేది. రానున్న పథకాలు కావచ్చు, నిధులు కావచ్చు, తాగడానికి నీళ్లు కావచ్చు, వసతులు కావచ్చు, ఎమ్మిగనూరు టౌన్ ని అత్యద్భుతమైనటువంటి ఒక స్మార్ట్ టౌన్ గా చేయబోయేటువంటి మనకు శక్తి ఈ స్పెషల్ గ్రేడ్ ద్వారా మనకు వస్తుంది. దీన్ని సాధించుకొని వచ్చిన సంవత్సరం లోపు, ఎందుకంటే నేను కార్యాచరణ చేసి పట్టుబట్టి ఈ యొక్క స్పెషల్ గ్రేడ్ ని రావాలని చెప్పి తేవడం జరిగింది. ఈ రోజు పత్రికాముఖంగా మీ అందరి సమక్షంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మున్సిపాలిటీ నుంచి వారికి తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరు చూస్తే ప్రతి నిర్ణయం కూడా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, ప్రతి ఒక్క పేదవారికి మంచి జరిగేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా త్వరితగతిన ఈరోజు అన్ని చేస్తున్నాం. గత ప్రభుత్వంలో పేదవాడి నోటి దగ్గర కూడులు తీసేసినటువంటి పరిస్థితి నుంచి అన్నా క్యాంటీన్లు బట్టి ప్రతి పేదవాడికి ఈరోజు మూడు పూటల కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రోజు మళ్ళీ గత ప్రభుత్వంలో సన్న బియ్యం అంటూ ఇంటింటికే సరుకులు తెచ్చిస్తామంటూ ఆ చిన్న చిన్న బండ్లు పెట్టి కీలు పెట్టారంటే స్కామ్ అనే విధంగా గత ప్రభుత్వంలో చేసిన తీరుని వెంటనే ఈ రోజు మనం సంవత్సరం అవుతోంది, మనం వచ్చి వెంటనే దాన్ని తొలగించి ఈ రోజు ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో ఆ లబ్ధిదారుడు ఈ రోజు వేలి ముద్ర వేసుకుని పోయి డీలర్ షాపుకు పోయి ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళకి ఎప్పుడు అనుకూలం ఉంటే అప్పుడు వాళ్ళు వేలి ముద్ర వేసుకుంటే వెంటనే ఒక చీటీ డిజిటల్ గా వచ్చేస్తుంది. దాంట్లో ఎన్ని కేజీలు వచ్చింది బియ్యము, అదే రకంగా ఏ డీలర్ షాప్ నెంబరు, మీరు తీసుకునే వ్యక్తి పేరు, అన్ని వివరాలతో ఈ రోజు మీ చేతికే ఒక్క బియ్యం గింజ కూడా తగ్గకుండా బ్రహ్మాండంగా నాణ్యమైనటువంటి బియ్యం ఈ రోజు చూసి ఇప్పుడే దీపమ్మతో మొదలు పెట్టాం. ఈ రోజు మొదటి మహిళ ఏదైతే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు దీపం అంటారు, అసలు బియ్యం చూస్తే చాలా ఆనందంగా ఉంది. గతంలో ఇట్లా ఉండేది కాదు, ఇప్పుడు చాలా నాణ్యంగా ఉంది. వండిన తర్వాత ఎట్లుంటుందో చూడాలంటే వండిన తర్వాత కూడా మళ్ళీ నాకు చెప్పాలమ్మా ఎట్లుందని అద్భుతంగా ఉంటుంది, దాని గురించి ఆలోచన లేదని చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే ముసలి వాళ్ళు ఇంటిలోంచి రాలేని వాళ్ళు డీలర్ షాప్ దగ్గరికి, వికలాంగులు, ఎవరైతే కాలు చేయి బాగలేక ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంటికే తెచ్చిస్తున్నాం. ఇంటికే తెచ్చి వాళ్ళ ఇంటికి అడుగు కూడా బయట పెట్టకుండా ఏదైతే డీలర్ షాప్ నుంచి మేము ఈరోజు చేస్తే, ఈరోజు నా చేతుల మీదనే వడ్డే రామక్క, నీలమ్మ ఇద్దరు ముసలి వాళ్లకు వాళ్ళ ఇంటికి పోయి రేషన్ ఇచ్చి రావడం జరిగింది. ఇది ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం.